బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
మూడు పెళ్ళాం కబుర్లు చెప్పుకుంటా ఎడదాకా నిల్చుంటారా? మూడు పెళ్ళాం ఎడదాకా కబుర్లు చెప్పుకుంటాక నిల్చోవడం కాదు, రోజు పదిహేను గంటలు పనిచేయమన్నాడు.
అందరికీ జై భీమ్,
తొంభై గంటలు, పదిహేను ఆరు తొంభై,
జై భీమ్.
తొంభై గంటలు పనిచేయాలన్నాడు. ఇంకో డెబ్బై చెప్పాడు.
ముందుగా ఒక నాస్తికుడిగా నేను ప్రయాణం మొదలుపెట్టాను.
ఇంకా పెట్టుబడిదారులు ఎందుకంట మనం తక్కువ ఎక్కువ పని గంటలు చేస్తున్నాం, మనకి ఎలాగైనా బతకాలి కదా.
ఒక నాస్తికుడిగా, బౌద్ధ అన్వేషకుడిగా ప్రయాణం మొదలుపెట్టి ఇప్పుడు హేతువాదిగా మిగిలిపోయాను.
దానికి ఒక సిద్ధాంతం చెప్పారు. ఇదివరకు పెట్టుబడిదారులు కూడా ఒక సిద్ధాంతం ఏం చెప్పారంటే కీన్స్ అనేవాడు, పని లేకపోతే పని లేకపోయినా కూడా పని వాళ్ళకి చూపించాలన్నా అని అంటే అది లేకపోతే ఎలా చూపిస్తామంటే వాడు ఉదాహరణ చెప్పాడు.
ఈ నాస్తికత్వానికి హేతువాదానికి ఏంటి డిఫరెన్స్? అలాగే అది కూడా చెప్తాను. ఈరోజు మనము బుద్ధగయలో బుద్ధుని మందిరం మనం కావాలంటున్నాం.
పశువులకి ఇక్కడ మేకేస్తాం కదా, అది అది నువ్వు చూడడానికి పని చేస్తావు, అది తీసేయి, మళ్ళా అవతల అవతల మళ్ళా పని చెప్పి ఏదో పని చెప్పి ఆ పని చెప్పి వాళ్ళకి పని చెప్పి నువ్వు వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టు చూస్తే ఆ డబ్బులు మన చేతిలోకి వెళ్తాయి.
దేనికోసం కావాలి? అది మనది కాబట్టి కావాలి, అంతే. తీసుకొని ఏం చేస్తావు? ఇప్పుడు తిరుపతి మనదే అంటున్నాం,
బట్టలు కొనుక్కుంటారు, వస్తువులు కొనుక్కుంటారు, ఆ కంపెనీలు నడుస్తాయి.
మధుర మనదే అంటున్నాం, కాశీ మనదే అంటున్నాం.
అందుకని ఆర్థిక సంక్షోభం పెట్టుబడిదారులు ఈ రోజు ఏంటంటే ఉత్పత్తి బ్రహ్మాండంగా అవుతుంది, కొనేవాళ్ళు లేరు.
కాశీ ఇస్తారు, మధుర ఇస్తారు, తిరుపతి తీసుకో, ఏం చేస్తావు తీసుకొని?
ఇది జరగాలంటే ఈ పద్ధతిలో చేయాలని వాళ్ళు చెప్పారు.
ఈరోజు సార్ చెప్పినట్టు నలభై బుద్ధ విహారాలు ఉన్నాయంటున్నాడు.
అందుకని అటువంటి పద్ధతులు ఈ రోజుకి కూడా పెట్టుబడిదారులు చెబుతుంది అలా కాదు, ఎక్కువ గంటలు పనిచేయాలంటే తక్కువ జీతం ఇవ్వండి, తక్కువ జీతం ఇవ్వండి, తక్కువ జీతం ఇస్తే వాడు బతక ఎలాగైనా బతకడానికి ఎక్కువ గంటలు పనిచేస్తాడు.
కానీ దేశవ్యాప్తంగా మనం చూస్తే అశోకుడు ఎనభై నాలుగు వేల నిర్మాణాలు చేశాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు.
ఇది ఈరోజు కొత్త సిద్ధాంతం చెప్తే ఇంకో పెట్టుబడిదారు సిద్ధాంతం.
మనము మహేంద్ర అనుకుంటాం, మహేంద్ర సంఘమిత్రైనా కాదు, ఇంకో కొడుకున్నాడు.
దాని ప్రకారం తొమ్మిది గంటలు చేయండి, డెబ్బై మేడే వస్తుంది.
ఆయన మహేంద్ర శ్రీలంక వెళ్ళిపోతే ఇంకో కొడుకు రాజ్యం పరిపాలిస్తాడు.
ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొనాలి. మనం పాల్గొనాలా లేదా?
ఆయన కొడుకు దశరథుడు, అంటే అశోకుడి మనవడు పరిపాలన చేశాడు.
మన హక్కు ఉంది. ఎప్పుడిది? పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ప్రాణాలు అర్పించాం, ఊరికే రాలా.
అంటే అశోకుడు చనిపోయిన తర్వాత ఆయన తర్వాత ఆరేడు మంది పరిపాలించారు.
కానీ మన దేశంలో అది వచ్చేసరికి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాతే ఫ్యాక్టరీ యాక్ట్ అని వచ్చింది.
వాళ్ళు బౌద్ధ నిర్మాణాలు నిర్మించారు, విహారాలు నిర్మించారు.
మనం చాలా వెనకబడ్డాం అది రావడం.
అలాగే ఆ వంశం తర్వాత శుంగ వంశం వచ్చింది, శాతవాహన, ఇక్ష్వాక, అలాగే కుషాన్, ఇలా చెప్పుకుంటూ పోతే నేటి తొమ్మిది పది శతాబ్దాల వరకు బౌద్ధ నిర్మాణాలు నిర్మించారు.
అయినా దాన్ని కూడా ఈ రోజు లేకుండా చేయాలంటే మన ప్రాణాలైనా ఇస్తాం కానీ ఎనిమిది గంటల పని నిలబెట్టుకుంటాం, దాన్ని సాధించుకుంటాం అని ఈరోజు కార్మిక వర్గానికి, యావత్ కార్మిక వర్గాన్ని మనం చైతన్యం చేయాలి. ఇది ఒక ముప్పై పాయింట్.
అప్రాక్సిమేట్లీ కాదు, లెక్కల్లో మనకు ఈ దేశవ్యాప్తంగా ఆరు లక్షల నిర్మాణాలు, దేవాలయాలు ఉన్నాయి.
రెండోది ఏమిటంటే లేబర్ కోడ్ అని
అందులో నాలుగు లక్షల బౌద్ధ నిర్మాణాలు ఉన్నాయి.
స్వాతంత్రం ముందు ఈ ఎనిమిది గంటల పని దగ్గర నుంచి కూడా ఈ చట్టంలో ఏం చేశారంటే ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు చేయాలని చట్టంలో మార్పు చేశారు.
ఆరు లక్షల నిర్మాణాల్లో నాలుగు లక్షల బౌద్ధ నిర్మాణాలు ఉన్నాయి.
ట్వంటీ అవర్ అని పెట్టి మధ్యలో విశ్రాంతి తీసుకుంటారు కదా, అందుకని దీన్ని పెంచాలి, ఆ పెంచి పన్నెండు గంటలు చేయించమని ఇప్పుడు లేబర్ కోడ్ లో
మరి ఈ బౌద్ధ నిర్మాణాలు దేనికోసం నిర్మించుకున్నారు? ఊరికే జై భీమ్ జై భారత్, నమో బుద్ధాయ. బౌద్ధం మాదే, ఆ మందిరం మాదే, ఆ విగ్రహం మాదే.
అట్లాగే ఇప్పుడు మనం building and other construction workers చట్టం, సెస్ ఇవన్నీ బోర్డులు ఏర్పడటం ఇవన్నీ అయిపోయింది.
అసలు ఆ విగ్రహం ఎందుకు నిర్మించారు, ఆ మందిరం ఏ నిర్మించారు?
ఈ ఉన్న దాంట్లో దీన్ని మొత్తం సారం తీసేస్తారు.
కాబట్టి ఇలాంటి మనకు నేను ఒక నాస్తికుడిగా బయలుదేరిన వ్యక్తిని, మనం బౌద్ధం అంటే చాలా మంది మిత్రులు ఏం చెప్తున్నారంటే దేవుడు లేడు, దయ్యం లేదు.
ఇది ఒకటే కాదు, ఎన్ని రకాలైనటువంటి బీడీ వర్కర్లు ఉన్నారు, బీడీ పర్సంటేజ్ మైన్స్ ఉంది, గనుల్లో సెస్ ఉంది, ఇసుక శాండ్ కూడా ఉంది.
నెక్స్ట్ బౌద్ధంలో దేవుడు లేడు, బౌద్ధంలో ఆరాధన ఉంది.
ఇవన్నీ రకాలైనటువంటి వాటికి మైన్స్ మైన్స్ మీద సన్రైజ్ అంటారు, అవన్నీ కూడా ఇచ్చేసి అవి వాటికి లేకుండా చేయబోతారు.
ఈ ఆరాధన సిస్టమ్ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోవాలని నా ఉద్దేశం. అంతేగాని ఈరోజు భౌతికాన్ని మనం సాధించుకోవడమే కాదు, మిగతా అన్ని నిర్మాణాలని మనం సాధించుకోవాలి.
అందుకని ఇన్ని రకాలుగా మనం పోట్లాడి సాధించుకున్నటువంటి వృత్తిపరమైనటువంటి చట్టాలు, వృత్తిపరమైనటువంటి హక్కులు
అలాగే మనము ఆరాధన వైపు అడుగులు వేయాలి.
లేకుండా లేబర్ కోడ్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చి మనం సాధించుకున్నటువంటి హక్కుల్ని లేకుండా చేయబోతున్నారు.
మందిరాలు తీసుకుంటే ఈరోజు మన బౌద్ధ నిర్మాణం, మన మన మహేష్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు, అలాగే చాలా మన చుట్టుపక్కల చాలా మందిరాలు ఉన్నాయి.
ఇది ఈరోజు అత్యంత ప్రమాదకరమైన. అందుకని దీన్ని మనం సాధించుకోవడానికి, దీన్ని మనం నిలబెట్టుకోవాలంటే లేబర్ కోడ్లని ఈ చట్టం లేబర్ కోడ్లు మనకి ముందు నుంచి స్వాతంత్రం ముందు నుంచి సంఘం పెట్టుకునే హక్కు ఉంది, ఉందా లేదా?
పాకులు, గద్దలు, ఏరిగి వాసనలు లేసి గబ్బిలాలు వాసనలు వేసిన బౌద్ధ ఆరామాలు ఎన్నున్నాయి? ఏనాడన పోయి మనోళ్ళ కసు కొట్టారా? కనీసం ఒక దీపం పెట్టినారా?
సంఘం పెట్టుకున్నాం కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం సంఘం ఉంది.
నాకు మళ్ళా బౌద్ధ ఆరామాలు కావాలి ఎట్లా అడుగుతారు మీరు?
రాబోయే రోజుల్లో సంఘాలు రిజిస్ట్రేషన్ కాకుండా ఏమి చేయాలో అన్ని పద్ధతుల్లో చేస్తాం.
అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, అసలు వాళ్ళు దేనికోసం నిర్మించారు, ఏ ఉద్దేశంతో నిర్మించారు?
లక్షల విదేశాల నుంచి వచ్చే శాంసంగ్ అనేవాడు మద్రాసులో మద్రాసు ఆటోమొబైల్ కార్లు తయారు చేసే కంపెనీ, ఆ కార్లు తయారు చేసేటువంటి కంపెనీని యూనియన్ పెడితే రిజిస్ట్రేషన్ చేయమని గవర్నమెంట్ ఇప్పుడు చట్టంలో ఉంది.
ఈరోజు మనం దాన్ని ఎందుకు కేవలం ఒక ద్వేషమా, బ్రాహ్మణుల పైన ద్వేషమా, హిందువుల పైన ద్వేషమా, దేనికోసం మనకు కావాలి అని ఇదే అడిగాడు ఒక బాపనయ్య.
నలభై ఐదు రోజుల్లో రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి.
శివారెడ్డి గారు, పరిగెడుతున్నావు, మనిషివి, కొండలు గుట్టలు ఎక్కుతున్నావు, ఇస్తాపో, నేనే ఇచ్చిన నీకు మందిరం, ఏం చేస్తావు నువ్వు?
ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళాడు, హైకోర్టుకి వెళ్ళి ఆలస్యం చేశాడు. దేశమంతా దానికి సంఘీభావం తెలియజేయాల్సి వచ్చింది.
కసువు కొడతావా, కల్లాపు చల్లుతావా,
అన్ని రాష్ట్రాల్లో చేసాం, మన రాష్ట్రంలో కూడా అప్పుడు తప్పనిసరి రిజిస్ట్రేషన్ చేశాం.
కనీసం విగ్రహానికి నీళ్లు పోసి కడుగుతావా?
ఎంతమంది చేయగలమంటే అలాగా సంఘం రిజిస్ట్రేషన్ చేయాలంటే యజమాని సంఘం చేయకూడదంటే ఆపేస్తారు.
సరే, నీ ధర్మ పూజలే చేసుకోలే, ఎవరు వస్తారు ఈ మందిరానికి? మీ బుద్ధిస్టులు వస్తారా?
దానికి అనేక వంకలు పెడుతున్నారు.
నీవు పెట్టిన, నువ్వు తిరిగే దాంట్లో అందరూ ముస్లిమ్స్, క్రైస్తవులే జై భీమ్ జై భారత్ అంటున్నారు.
అంతేకాదు, అన్నింటికంటే ముఖ్యమైనది ఈ రోజు అన్ని హక్కులు అన్ని చట్టాలు రావడానికి మూల కారణం ఏమిటి?
ఏది ఎవరు వస్తారు?
సమ్మె హక్కు. సమ్మె చేసే హక్కు ఉంది కాబట్టి కార్మిక వర్గానికి కార్మికులు ఇప్పుడున్న హక్కులన్నీ కూడా సమ్మె చేసి పోట్లాడి వాటిని సాధించుకున్నారు.
అలాగే అంటే మనము ఈరోజు మనము మన వారసత్వాలు మనం కావాలనుకుంటున్నాం కాబట్టి కావాలనుకుంటున్నాము. అయితే ఎందుకోసం కావాలి?
కానీ ఈరోజు సమ్మె చేసే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా నువ్వు డిమాండ్ ఇవ్వగానే, ఇదివరకు అయితే సమ్మె నోటీస్ ఎవరివ్వాలి?
వస్తే మనం అది ఏం చేయాలి? బుద్ధగయలో ఈరోజు బుద్ధుడు జ్ఞానం చెందిన ప్రాంతం. అక్కడ అసలు ఆ బుద్ధ మందిరంలో ఏం చేస్తారు?
ఎవరివ్వాలి?
అసలు ఏ పూజలు చేస్తారో మనం చూసామా?
ఎలక్ట్రిసిటీ వాళ్ళు, ఆర్టీసీ, అత్యవసర సర్వీసులు అని ఉన్నాయి వాళ్ళు మాత్రం ఇవ్వాలి.
లేదు. మనకు బుద్ధగా కావాలంతే.
మన బిల్డింగ్ ఇవ్వక్కర్లా, ముఠా ఇవ్వక్కర్లా, మామూలు కార్మిక తొంభై తొంభై ఐదు శాతం కార్మిక సంఘాలు ఇవ్వక్కర్లా.
అలాగా సాంస్కృతిక విప్లవంలో ఒక నాస్తికుడిగా మొదలైన నేను ఈరోజు మనకు కావాల్సిందంటే ఆరాధన వైపు అడుగేయాలి.
కానీ ఇప్పుడు అన్ని సంఘాలు నోటీస్ ఇవ్వాలి.
బౌద్ధంలో పునర్జన్మ ఉంది.
నోటీస్ కొన్ని నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇవ్వడానికి అభ్యంతరం లేదు.
ఎలాంటి పునర్జన్మ ఉంది? నువ్వు చనిపోతే ఫస్ట్ నువ్వు నిన్ను మట్టిలో పాతి పెడతారు.
నోటు పద్నాలుగు రోజులు నోటీస్ ఇచ్చిన వెంటనే దీన్ని కన్సిలేషన్ అంటే ప్రభుత్వం దీన్ని జోక్యం చేసుకుంటుంది అని నోటీస్ వాళ్ళు జోక్యం చేసుకుంటే మనం సమ్మె చేయకూడదు.
పాతి పెడితే ఏమవుతుంది? నువ్వు ఎరువైతావు, మట్టిలో కలిసి ఎరువైతావు. ఆ ఎరువు పైన మొలిచిన మొలకలు, ఇత్తనాలన్నీ ఇంకో జన్మనిస్తాయి.
సమ్మె చేస్తే ఏమవుతుంది? అది చట్ట వ్యతిరేక సమ్మె. చట్ట వ్యతిరేక సమ్మె అయితే ఏమవుతుంది?
అంటే ఆడ పురుగు పుట్టొచ్చు, మొక్క పుట్టొచ్చు, మానై వృక్షమై పుట్టొచ్చు, ఏమైనా పుట్టొచ్చు.
యూనియన్ రిజిస్ట్రేషన్ రద్దు చేయండి, యూనియన్ రికగ్నిషన్ రద్దు చేయండి, యూనియన్ నాయకుల్ని జైల్లో పెట్టండి, రమణరావు గారు జైల్లోకి వెళ్ళిపోతారు.
వాటన్నిటిని నువ్వు జన్మిస్తున్నట్టే. బౌద్ధంలో అది పునర్జన్మ. బౌద్ధంలో కర్మ సిద్ధాంతం ఉంది.
జైల్లో పని చేసిన రోజులకు ఎనిమిది రోజులు జీతం కట్ చేయండి.
కర్మ సిద్ధాంతం ఏంటిది? వైదిక ధర్మం ఏమంటది?
ఒక రోజు సమ్మె చేస్తే ఎనిమిది రోజులు జీతం కట్ చేయండి.
నువ్వు చేసిన పాపం జన్మ జన్మలు నిన్ను వెంటాడుతుంది. నువ్వు ఈ జన్మలో పాపం చేస్తే నెక్స్ట్ జన్మలో కుక్కవై పందివై పుడతావు అంటది.
పీనల్ యాక్ట్ ఇది వరకు యజమాని ప్రమాదాలు చేసిన బాయిలర్ చట్టం ఉల్లంఘిస్తే వాడి మీద యాక్ట్,
కానీ బౌద్ధం ఏం చెప్తుంది? నువ్వు చేసిన తప్పు ఈ జన్మ నువ్వు చచ్చిపోయే లోపల అనుభవిస్తావు అని చెప్తుంది.
ప్రమాదాలు చేసే యాక్ట్ ఉండేది. బిల్డింగ్ కూలిపోతున్నాయి.
మంచి చేస్తే మంచి, చెడు చేస్తే నీ వెంటాడుతూనే ఉంటుంది.
ఎందుకు కూలిపోతాయి? డిజైన్ డిఫెక్ట్ ఉంది, లేకపోతే అందులో నాణ్యత లేనటువంటి స్లాబ్ స్లాబ్ నిన్న భద్రాచలంలో కూలిపోయింది, ఇద్దరు చనిపోయారు, ఇంకొక నలుగురు ఐదుగురు సీరియస్ గా జరుగుతున్నాయి.
అంటే ఆ దిశగా మనం కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని, అలాగే ఈరోజు మనం చూస్తున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వర వీళ్ళంతా ఎవరో కాదు, వీళ్ళంతా అవలోకితేశ్వర శిష్యులు.
ఎస్ఎన్సీ అనే ఒక ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగితే ఆ బ్లాస్టింగ్ కి అక్కడి నుంచి వంద మీటర్లు వెళ్ళి చెట్టున మనిషి శరీరం తునకలయ్యి చెట్టును వేలాడుతున్నాయి.
ఇవన్నీ మనకు తెలియవు. జాతకథల వైపు అడుగులేపించాలి, సాంస్కృతిక విప్లవం వైపు అడుగులేపించాలని నా మనవి. నేను దేశాలు పట్టుకొని ఊర్లు పట్టుకొని తిరిగి నేర్చుకున్న జ్ఞానం ఏంటంటే ఆస్తులు సంపాదించడం పెద్ద విషయం కాదు, దాన్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్.
పద్దెనిమిది మంది చనిపోయారు. ఆ యజమాని అరెస్ట్ చేయాలి. యజమానులని ఇప్పటిదాకా యజమానుల మీద రెండు వందల ఎనభై రకాలైనటువంటి కేసులు పెట్టేదానికి వాళ్ళ మీద చర్యలు తీసుకునేదానికి ఉన్నాయి.
ఈరోజు మనకు హక్కులు ఉన్నాయి, మన బౌద్ధానికి హక్కులు ఉన్నాయి, ఎందుకంటే మన వారసత్వం అది. కోర్టులో కేసు వేసుకొని సాధించుకోవచ్చు, కానీ ఏం చేస్తాం?
లేబర్ కోడ్ అవన్నీ చేస్తారు. కార్మికుల మీద మాత్రం జరిమానాలు వేయచ్చు, జైల్లో పెట్టచ్చు, అలాగే మనకి జీతం కట్ చేయొచ్చు, అన్ని రకాలైనటువంటి రాబోయే రోజుల్లో సమ్మెలు చేస్తే ఆందోళన చేస్తే ఇటువంటి ఇబ్బందులు పెట్టబోతున్నారు.
ధూళికట్ట ఆ మా ఆ పంతులు ఏమన్నాడంటే, ధూళికట్ట బుద్ధ స్తూప దగ్గర తీసుకెళ్ళాడండి. ఆడ సిగరెట్ ప్యాకులు, మందు బాటిళ్ళు, ఆ లాస్ట్కి పిచ్చుకలు అన్ని ఏరికి అంతా ఏం లేదు, వాసన వచ్చేస్తుంది ఆ ధూళికట్ట బుద్ధ స్తూపం.
అందుకని లేబర్ కోడ్ అనేటువంటి అత్యంత ప్రమాదకరమైంది.
మీ బుద్ధిస్టులంతా ఏం చేస్తున్నారు?
ఇప్పటిదాకా మనకు ఉన్నటువంటి హక్కుల్ని పోట్లాడే హక్కు లేకుండా పోవడం, సంఘం పెట్టుకునేటువంటి హక్కు లేకుండా చేయడం, అందరి మీద ఆంక్షలు విధించడం ఈ రోజు మన మీద అత్యంత ప్రమాదకరమైన అంశం.
మీ సంఘాలలో ఏం చేస్తున్నాయి? మీ తెలంగాణలో ధూళికట్ట కరీంనగర్ జిల్లాలో ఉంది కదా, మరి ఏం చేస్తున్నాయి? ఎవరైనా కసు కొట్టినారా వచ్చి?
అందుకని లేబర్ కోడ్ వ్యతిరేకిస్తూ మొన్న ఢిల్లీలో
ఎవరైనా శుభ్రం చేసినారా? కనీసం వారానికి ఒకసారైనా శుభ్రం చేయాలి కదా. మరి ఏం శుభ్రం చేయకుండా నీకు బౌద్ధం కావాలన్నా ఏం చేస్తావు తీసుకొని?
పద్దెనిమిదవ తేదీ అంటే పది రోజుల క్రితం ఢిల్లీలో దేశంలో ఉన్న నాయకులందరూ సమావేశం జరిగింది.
కాబట్టి మిత్రులారా, నా విన్నపం ఏమిటంటే, మనకి బౌద్ధం అవసరం, జ్ఞానం అవసరం.
మన రాష్ట్రం నుంచి కూడా హాజరయ్యాను, నేను కూడా హాజరయ్యాను. దానిలో మే ఇరవయో తేదీన దేశం అంతా లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఒకరోజు సమ్మె చేయాలని పిలిపించారు.
ఆ జ్ఞానం ఏంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి మన ఆస్తులు మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
ఎప్పుడు? మే ఇరవై మే ఇరవయో తేదీ దేశం అంతా సమ్మె, దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె చేయాలనేటువంటి పిలిపించారు.
ఊరికే బాపనులు మన వివక్ష చూపించారు, హిందువులు మన మాట వింటులేరు. వాని పొద్దున్న లేస్తే నువ్వు ఆవు ఉచ్చ తాగుతావు, ఆవు పేడ తింటావు అనేది కాదు.
అందుకని ఈరోజు లేబర్ కోడ్ అనే దాన్ని రద్దు చేసుకుంటే తప్ప కార్మిక వర్గానికి న్యాయం జరగదు.
అంటే ద్వేషం పెంచకుండా మనం చేయాల్సిన ఆలోచన విధానం ఏంటంటే, మన వారసత్వాలని ఇప్పుడు ఎవరు దిక్కు మనకి?
ఈ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో లేబర్ కోడ్ అనేది చేశారు.
బౌద్ధం. నే నాటి బౌద్ధులే నేటి హిందువులు.
మిగిలిన మూడు రకాలైన లేబర్ కోడ్లు తర్వాత చేశారు రెండు వేల ఇరవైలో.
సపరేటు బౌద్ధులు వేరే దేశం నుంచి వస్తారా? ఇప్పుడు ఎవరిని మార్చాలి మనము?
కానీ ఇప్పటి వరకు కూడా ఐదేళ్ళైనా కూడా ఇప్పటిదాకా ధైర్యం చాలా చాలేదా.
బౌద్ధం నుంచి హిందువులకి కన్వర్ట్ అయిన వాళ్ళనే మనం మార్చాలి.
కానీ రేపు ఏప్రిల్ ఒకటి నుంచి చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుందని నాకు తెలుస్తుంది.
దానికి మార్చాలంటే సాంస్కృతిక విప్లవం అవసరం.
రెండు మూడు రోజుల్లో కానీ పక్కనే మన క్యూబా మీద దేశం దేశంలో తిరగబడుతుంది.
మిత్రులరా, మళ్ళీ కొనసాగింపు చెప్తున్నాను. ముఖ్యంగా వై హరిబాబు గారిని మనం మెచ్చుకోవాల్సిందే.
ఆ దేశంలో సోషలిజం ఉంది, వాళ్ళ ప్రాణాలైన ఈ సంఘాన్ని కాపాడుకుంటారు, సోషలిజాన్ని కాపాడుకుంటారు.
అభినందనలు తెలియజేస్తున్న సార్ గారికి నమో బుద్ధాయ సార్. వాస్తవానికి నేను భారతదేశమే కాదు, నేపాల్ కూడా వెళ్ళాను.
అందుకనే క్యూబా దేశాన్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఆ దేశానికి ఇతర దేశాల నుంచి పాలపొడి కూడా వెళ్ళనివ్వరు, పసిబిడ్డలకు పాలపొడి వెళ్ళనివ్వరు, మందులు వెళ్ళనివ్వరు.
బుద్ధుని కంటే ముందు బుద్ధులు సమాధులు చూశాను. చూశారా మీరు? ఇరవై ఏడు కసబ బుద్ధ సమాధి ఏడుందో మీకు తెలుసా?
ఆర్థిక నిర్బంధం అది.
నేను చూశాను.
క్యూబా దేశానికి ఎవరైనా ఏదైనా సరుకులు పంపిస్తే మీ దేశంతో మేము వ్యాపార సంబంధాలు అమెరికా ఒకటి.
ఇరవై ఏడవ కసబ బుద్ధుడు ఉత్తరప్రదేశ్ శ్రావస్తి. నుంచి పదహారు కిలోమీటర్ దూరంలో అక్కడ ఆయన సమాధి పైన సీతా దావరని రా రా సీతా లవకుశల మందిరం నిర్మించారు.
అందుకని ఈరోజు ఆ దేశంలో ఆర్థిక దిగ్బంధంగా జరుగుతుంది. అనేక ఆంక్షల మధ్య ఆ దేశం బతుకుతున్నారు. పేదవాళ్ళు అత్యంత సామాన్యులతో సహా మన దేశంలో ఏదో రకంగా బ్రతకగలిగిన అవకాశం ఉంటే అక్కడ లేకుండా, విద్యుత్ కూడా లేకుండా, జనరేటర్లు కూడా కానుకోకుండా కూడా ఆటంకాలు అనేవి పెడుతున్నారు.
పక్కన సమాధి అట్లే ఉంది, అంటే స్తూపం ఉంది. ఇరవై ఆరో బుద్ధుడు ఎక్కడున్నాడు? నిగ్లి హవా నేపాల్లో. నిగ్లి హవా నేపాల్లో అశోక చక్రవర్తి శాసనం లిఖించి పెట్టాడు.
అందుకని క్యూబా ప్రజలను ఆదుకోవడం అనేది మన బాధ్యత.
మళ్ళీ ఈయన ఇరవై ఆరో బుద్ధుడు కొనగమన బుద్ధుడు,
ఎర్ర జెండా అక్కడ నిలబడడం అనేది వాళ్ళు చేసే పోరాటానికి అమెరికాకు వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటం విజయవంతం కావాలి.
కొనగన బుద్ధుడు ఇరవై ఆరో బుద్ధుడు అని చెప్పేసి ఒక శాసనం.
యాభై ఎనిమిది నుంచి వాళ్ళు ఆ రకంగా దాన్ని నిలబెట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది.
ఈ కొనగమన బుద్ధుని గురించి ప్రపంచ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ కూడా కార్బన్ డేటింగ్ తీసి సర్టిఫికేట్ ఇచ్చింది.
అయినా ప్రపంచానికి అందరికీ సహాయం చేస్తున్నారు. కోవిడ్ కాలంలో ఒక ఉదాహరణ చెప్తారు, మానవత్వం ఎలా ఉంటుంది అనేది.
అంటే బిఫోర్ కామన్ ఎరా అంటే క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాలు పుట్టాడు ఆయన.
బ్రిటన్కి సంబంధించినటువంటి ఒక షిప్
అంటే బుద్ధుని కంటే రెండు వందల చిల్లర సంవత్సరాలు పెద్దవాడు.
ఆ దేశంలో లండన్ ఏ షిప్ యార్డు రానివ్వాల, పోర్టులు రానివ్వాల.
ఎవరు?
పోర్టులు రానివ్వకపోతే హనాయ్ చాలా దూరం అయినా మా దేశాన్ని రమ్మని రమ్మని క్యూబాకి రప్పించి కోవిడ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ పరీక్ష చేసి దేశంలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసి కోవిడ్ లేని వాళ్ళందరికీ అదే రోజు విమానంలో ఎక్కించి పంపించారు.
కొనగమన్ బుద్ధ. కాకుసందు బుద్ధ ఇరవై ఐదో సమాధి కూడా చూశాం, అది కూడా నేపాల్లో ఉంది. అలాగే బుద్ధుడు రాజ్యం వదిలిపెట్టి బౌద్ధం స్వీకరించిన తర్వాత తన తండ్రి శుద్ధోదన, తల్లి గౌతమి పినతల్లి అందరూ బౌద్ధం చేరిన తర్వాత తొమ్మిది వేల ఎనిమిది వందల మందిని గొంతులు కోసి చెరువులో వాడేసిన చెరువు ఉంది అట.
అదే మానవత్వం అంటే, అదే ఎర్రజెండా అంటే, అదే కమ్యూనిజం అంటే. అందువల్ల అట్లాంటి దేశాన్ని ఆదుకోవడం, వాళ్ళకి సహాయం చేయడం అనేటువంటి మన బాధ్యతగా మనందరం కూడా భావించాలని.
తెలుసా మీకు?
ఈ సోషలిజం వచ్చేదాకా మన కష్టాలు తప్పవు. కానీ ఈ లోపు మన సమస్యల పరిష్కారం కావాలంటే పోరాటం, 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 రెండో మార్గం అనేది లేదు.
మొత్తం రాజ్యాన్ని సైనికులందరూ ఒకే చెరువులో గొంతులు కోసి చంపేశారు. అక్కడ ఆ స్కెల్టన్లు ఆ చెరువులో ఉన్నాయి, సమాధులు ఉన్నాయి, అస్థిపంజరాలు ఉన్న చెరువు ఉంది.
అందుకని యావత్ బిల్డింగ్ కార్మికులు ఇరవై లక్షల మంది రాష్ట్రంలో ఉన్న కార్మికులందరినీ కూడా చదివించడానికి మీరు కృషి చేయాలని చెప్పేసి కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సో ఎందుకు చెప్తున్నంటే చరిత్రను తవ్వుకుంటూ బాణపొట్ట వేసుకొని నూట ఇరవై కేజీల బరువు వేసుకొని మోకాల నొప్పులు వేసుకున్న చరిత్ర బతకాలి.
మన రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫులో అధ్యక్షురాలైన సిఐటి ప్రధాన కార్యదర్శి గారు చాలా అమూల్యమైన సలహాలు, మోరల్ స్ఫూర్తి ఇచ్చారు.
మనం అందరం తెలుసుకోవాలి, ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోకుండా మనము అబద్ధంలో బతకకూడదని చెప్పేసి నేను పరిగెత్తుకుంటూ పోయా. ఇప్పుడు నాకు తెలిసిందల్లా ఏంటంటే దక్షిణ భారతదేశంలో ఉత్తర భారతదేశం లెక్కేసుకుంటే ఉత్తర భారతదేశంలో ఉన్న బౌద్ధ చైతన్యం దక్షిణ భారతదేశంలో లేదు.
వారికి మన రాష్ట్ర సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు మాట్లాడారు.
అందుకే నేను సార్ని నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే బోధిగయ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత అక్కడ ఎప్పటి నుంచో పోరాటం జరుగుతుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో ధైర్యంగా సారు ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఒక దీక్ష ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. అందరూ సపోర్ట్ కొట్టారు. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఇప్పటి వరకు చూడలేదు. తెలంగాణలో మన ఇరవై ఎనిమిది సంఘాలు చేసి ప్లాన్ చేశారు. అది నేను ఒక పిలిపించిన లోపల అది ఎస్పీ వారికి వెళ్ళిపోయింది. చాలా మంది తెలంగాణలో కొంచెం ఉద్యమాల గడ్డ, నేను రాయలసీమ వాడినే అయినప్పటికీ మంచిది మంచి అన్నట, తొందరగా అట్రాక్ట్ అవుతారు, తొందరగా ఉద్యమాలు దిగుతారు. వాళ్ళు చాలా మంది సుమోలు అన్ని వేసుకుని వచ్చేసరికి అక్కడ రద్దు చేశారు. అయితే వాళ్ళ ప్లానింగ్ పొరపాటు, వాళ్ళని తప్పట్టేకి లేదు, వాళ్ళ ఆవేశం, వాళ్ళ ఉరుకులాట అట్లా అయింది. సో ఇక్కడ మనం ఈరోజు బోధిగయ గురించి ఒక మొట్టమొదటి మీటింగ్ అని చెప్పాలి. జైభీమ్ ఈరోజు చెప్పాలంటే చాలా గొప్ప విషయం ఇది. నేను కూడా ఒక ఆంధ్రవాడిగా గర్విస్తున్నా.
అక్కగారు, మేడం గారు ప్రతి నెల నాకు తప్పకుండా ఐదు వందల రూపాయలు సాయం చేస్తూనే ఉంటుంది. అమ్మా నా ఇష్టం అమ్మా, ఇది బాగుంది, ఎక్కువ తిన్నావా అని నేను చెప్పాను అంత.
దాన్ని ఐదు వేలకు పెంచమనండి.
ఓకే పెంచుతా, అట్లేం లేదు, అట్లేం కాదు. అంటే నిరంతరం నా అన్వేషణకు చేదోడు వాదోడుగా చాలా మంది సపోర్ట్ చేసి మీరు వెళ్ళండి ముందు మేము ఉన్నామని చెప్పి వాళ్ళు ఉన్నారు. అందుకే చెప్తున్నా, గుర్తొచ్చింది కాబట్టి చెప్పాను అక్క, ఇంకేం లేదు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే నా ఛానల్లో మైక్ ఫస్ట్ బుద్ధిజం బుద్ధిజం అనేది పేరు మార్చిన బహుజన నైన్ న్యూస్ అని కొట్టంగానే నా వీడియోలన్నీ వస్తాయి. మీరు చూస్తే చాలా సబ్జెక్టు బౌద్ధం పట్ల కొత్త కొత్త విషయాలు, సంచలనమైన విషయాలు మీకు తెలుస్తాయి. నేను చెప్తుంటే మీకు ఇదంతా కొత్త విషయాల్లో కనపడుతుంది. బౌద్ధంలో పునర్జన్మ ఉన్న విషయం ఎంతమంది తెలిసేది ఏంటండి? పెద్దవాళ్ళు, సీనియర్లకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మనకు బౌద్ధం కావాలా అంతే. ఎందుకు? అది బాబురోడు దగ్గర ఉంది కాబట్టి. అంటే ద్వేషంతో కావాలా మనకి బౌద్ధం. బౌద్ధం ప్రేమతో కావాలి, బౌద్ధాన్ని ఆస్వాదించాలి, బౌద్ధంలో మనం మమేకం అయిపోవాలి. అది అవ్వాలంటే ముందు బౌద్ధం పట్ల మనం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. బౌద్ధం ఏం చెప్పింది, బౌద్ధం ఎలా బతకమని చెప్పింది అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి అందుకే ఇక్కడ మనం ద్వేషంతో వద్దు. ఈరోజు మన దేశంలో అందరూ బుద్ధిస్టులే. కాలక్రమంలో వివక్షని తట్టుకోలేక కొంతమంది చాలా వైదికులు ఎంటర్ అయిన తర్వాత దేశం చిన్నభిన్నం అయిపోయింది. ఎక్కడో వెళ్ళిపోయారు, అందరు మన సోదరులే, అందరినీ కలుపుకోవాలి. ఆడు క్రైస్తవుడు, ఈ ముస్లిము, ఈ హిందువు, వీళ్ళకి తెలియదు, మాకే జ్ఞానవంతులు, మేమే గొప్ప అని కూడా ఎప్పుడు చెప్పకూడదు.
సోదరి సోదరులారా,
ఎందుకంటే వాళ్ళకి అది నచ్చింది పోయారు.
బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ కాలానికి ఉన్న పరిస్థితులు అది. మన పూర్వీకులు ఆ కాలము వాళ్ళకున్న ఇబ్బందులు అవన్నీ కావచ్చు.
మీరు రాష్ట్ర ప్రతినిధులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు కార్మికులు వాళ్ళు పిలవాలని చెప్పేసి ఇప్పుడు మన రాష్ట్ర గౌరవాధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసి కోరుతున్నాం.
మనం మళ్ళీ రాబట్టుకోవాలి, మళ్ళీ మనం పూర్వ వైభవాన్ని పొందాలి, మన దేశం బౌద్ధ దేశం బౌద్ధ భారతదేశంగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాం మిత్రులారా. నమోబుద్ధాయి. అందుకే నేను సాంస్కృతిక విప్లవము మొదలుపెట్టా. ఎలాంటి విప్లవం అంటే చాలా మందికి కొత్త కనపడుతుంది, చాలా బుద్ధిస్టులే వ్యతిరేకిస్తున్నారు నా విషయాన్ని, బుద్ధిస్టులే వ్యతిరేకిస్తున్నారు.
వేదిక మీద ఉన్న వివిధ జిల్లాల మన సంఘం నాయకులు,
మనం మీరు మీరు తెలియాల్సిన లేదంటే జాతక టాలిస్, జాతక కథలు మీరు చదవకపోతే మీకు బౌద్ధం అర్థం కాదు.
ఇక్కడికి హాజరైనటువంటి సోదరులు, నమస్కారం.
క్లారిటీ చెప్తున్నా, కేవలం బుద్ధుని వారికి మీకు బౌద్ధం లేదు.
సంకల్పం ఏమిటో మీకు తొమ్మిది నెలలు ఉగ్గబట్టాము,
బుద్ధుడు చనిపోయిన తర్వాత జరిగినదే మన దేశంలో ఉంది.
ఉక్కబోస్తుంది, ఎండలు పెరుగుతున్నాయి, కానీ భవన నిర్మాణ కార్మికుల సమస్యలు మాత్రం
అంటే ఇరవై ఎనిమిది మంది బుద్ధుడు చనిపోయినాక జరిగింది పెద్ద కథ జరిగింది. బుద్ధుడు చనిపోయిన నూట యాభై సంవత్సరాలకు త్రిపీఠకాలు ఉపాలి రాశాడు.
వానెక్కే ముందు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడు?
ఉపాలిలో నుంచి రాసిన త్రిపీఠకాల్లోంచి సుత్తాలు, నీతి వ్యాఖ్యలు తీసుకొని జాతకథ రాశాడు.
భవన భవన నిర్మాణ కార్మికులు ఎంత బాధపడుతున్నారు, ముప్పై ఐదు లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో అల్లకల్లోలం అయిపోతున్నారు.
ఈ జాతకథలలో ఎవరున్నారు తెలుసా?
వీళ్ళంతా కూడా అధికారంలోకి ఎక్కగానే వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం.
భారత రాజ్యాంగంలో రామాయణం ఉంది, మీకు తెలుసా? చూశారా? భారత రాజ్యాంగ పీఠికలో రామాయణం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఇదే మాట, ఈ మాట చెప్పి తొమ్మిది నెలలు అయింది.
రాముడు, రాముడి తమ్ముడు లక్ష్మణుడు, లక్ష్మణుడి చెల్లెలి సీత.
ఏమయ్యా ఏం చేశారు అని అడగడానికి వచ్చాను నేను. బడ్జెట్ సమావేశాలు ముగిసినాయి.
అదేంటి రామునికి సీత చెల్లెలు అవుతుంది?
బడ్జెట్లో ఏమైనా కానీ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి నిధులు కేటాయిస్తారా అని చూశారు.
రామునికి సీత భార్య
లేదు. నిధులు కేటాయించిన సంగతి దేవుడు ఎరుగు.
చెల్లెలు. ఎట్లా చెల్లెలు అంటే దశరథ జాతక కథ ఆధారంగా దశరథ జాతక కథ నాలుగు వందల యాభై నాలుగు నాలుగు వందల యాభై వస్తుంది.
మన బోర్డులు నొక్కేసి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తినేశారు. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారే దారి చెప్పాడు, ఎట్లాగ బోర్డు డబ్బుల్ని దొంగతనం చేయొచ్చు అని చూపించాడు.
దశరథ జాతక కథ మీరు చదివితే బౌద్ధ రామాయణం బయటకు వస్తుంది.
మనందరికీ తెలుసు.
బౌద్ధ రామాయణంలో రాముడు, లక్ష్మణుడు, సీత అన్నచెల్లెళ్ళు.
ఆ రోజు ఏం చేశారు?
రెండో భార్యకు భరతుడు పుడతాడు.
గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవిస్తే దోమ తెరలు కొనడానికి మన డబ్బులే.
ఈ కథని ఎవరు కాపీ చేసిందో అర్థమవుతుంది. జాతకథ వాళ్ళు ఎప్పుడు రాశారు, ఈ యొక్క వైదిక రామాయణం సంస్కృతంలో ఎప్పుడు రాశారని తెలుసుకుంటే, ఏ భాష ముందు వచ్చింది, ఎవరు ముందు రాశారో తెలుసుకుంటే అర్థమవుతుంది.
అదే రకంగా ఎక్కడైనా కానీ వేసవి కాలంలో చలవ పందిళ్ళు వేస్తే దానికి డబ్బులు మన డబ్బులే. లేబర్ డిపార్ట్మెంట్ వాడికి సంబంధించి ఫోన్ కావాల్సి వచ్చినా వాడికి ఏది కావాల్సి వచ్చినా మన డబ్బులే.
ఘట పండిత జాతక కథ మీకు తెలుసా సార్? ఎటువంటి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
అంటే అన్నిటికీ కూడా
ఘట పండిత జాతక కథ మహాభాగవతం పుట్టింది.
ఆఫీసులో చెట్టు కొడితే కూడా మన డబ్బులే. అంటే ఈరోజు తేరగా దొరికింది.
మహాభాగవతం శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతం పుట్టింది నాలుగు వందల యాభై నాలుగు, కరెక్ట్ నెంబర్ నాలుగు వందల యాభై నాలుగు.
మొత్తం ఉన్నటువంటిదంతా కూడా ఊడ్చి అవతల పారేశారు. ఈ రోజు దాని పర్యవసానంగా అనేక జిల్లాల్లో ఇరవై మూడు రకాలైనటువంటి సంక్షేమ పథకాలు భవన నిర్మాణ కార్మికుల చట్టం ప్రకారం అమలు జరగాల్సి ఉంటే దానికి డబ్బులు లేవు.
ఇప్పుడు గూగుల్లో కొట్టండి, నా ఘట పండిత జాతక కథ అని కొట్టండి వస్తుంది. మహాభాగవతం అంటే ఎవరు? మహాకంసుని కొడుకు కంసుడు, మహాకంసుని కొడుకు కంసుడు.
నిర్ణయాలు అయితే జరిగింది.
కంసునికి మహాకంసునికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు పుడుతుంది.
అయ్యా వీళ్ళకి సంక్షేమ పథకం వర్తిస్తే డబ్బులు ఇవ్వాలి, యాక్సిడెంట్ అయితే వర్తిస్తే డబ్బులు ఇవ్వాలి, ప్రసవం అయితే వర్తిస్తుంది డబ్బులు ఇవ్వాలి.
దేవ గబ్బ ఆమె పేరు దేవ గర్భ. దేవ గబ్బకు పుట్టిన పది మంది పిల్లలే వాసుదేవుడు, కేశవుడు, తర్వాత అర్జునుడు, వీళ్ళందరూ వస్తారు.
ఇటువంటి పథకాలన్నిటికీ కూడా ఈరోజు డబ్బులు లేక మొత్తం ఏంటంటే కోర్టు మూతపడింది. భవన నిర్మాణ కార్మికులు ఈ రోజు ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నారు, ఒరే అయ్యా నువ్వు ఇవ్వకపోతే ఇవ్వకపోయావురా, ముందు మా దగ్గర నుంచి జోబులో కొట్టేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు ఇవ్వరా అని అడుగుతున్నారు.
అర్జునుడు కూడా వాసుదేవుడికి తమ్ముడవుతాడు. పది మంది పిల్లలు మళ్ళీ తిరిగి మహాకంసు కంసుని చంపి రాజ్యం ఆక్రమించుకుంటారు. ఆ ఇంట్లో ఆడపిల్ల పుడితే చంపే పెద్ద కథ ఇది.
ఏమండి
మీకు ఘట పండిత జాతకాలు చదివితే మహాభారతం ఎక్కడ పుట్టిందో మీకు తెలుసు.
న్యాయమా మనం అడిగేస్తున్నటువంటి మన డబ్బులే మన జోబులే మనం కొట్టేసి ఆ డబ్బులు ఇవ్వరా అని అంటే తొమ్మిది నెలలైనా ఇవ్వడే.
అంటే మనం ఎలా వెళ్ళాలి, ఇది మాది ఊరికే, ఈ టెంపుల్ మాది. ఈరోజు చెన్నకేశవ స్వామి టెంపుల్, అది బౌద్ధ టెంపుల్.
అంటే ఈరోజు ప్రభుత్వం మీ అందరూ బడ్జెట్ చూశారు, బడ్జెట్ లో ఏం కనబడుతుంది?
పాత గత పండిత జాతకథలో వాసుదేవ కేశవ ఆయన పేరే, కేశవుడు వాసుదేవుడు.
రెండు బొక్కలు, పెద్ద బొక్కలు కనబడతాయి.
ఎవరు?
ప్రభుత్వం మాత్రం చెప్పింది మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్, పెద్ద బడ్జెట్ ప్రవేశం.
జాతకథలో ఒక హీరో పాత్ర. అది కుషాన్ చక్రవర్తులు. కుషాన్ చక్రవర్తులు ఏంటి అని ఒకటో శతాబ్దంలో మధుర
అందులో ఒక బొక్క ఏంటిరా అంటే ఈ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లకి లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తేనే ఈ బడ్జెట్
తర్వాత ద్వారక, ఈ రెండు ఘట పండిత జాతకగతంగా నిర్మించిన మందిరాలు. ఇది క్లారిటీ.
తెచ్చిన ఇంకా ఎనభై వేల కోట్ల రూపాయలు ద్రవ్యం లోటు ఉంది.
అంటే జాతక కథల ఆధారంగా విష్ణు జాతకథ విన్నారా? బ్రహ్మ జాతకథ మీకు తెలుసా?
అంటే ఇక్కడ పుట్టకంలో
ఇంద్ర జాతకథ మీకు తెలుసా? అందుకే మీరు చేయాల్సిన పని ఎంత ఏంటంటే జాతక టాలీస్ అంటే ఆ రోజు జ్ఞానం కోసం చెప్పిన కల్పిత కథలని బౌద్ధం చెప్తుంది.
దీన్ని ఎట్టా పూడుస్తావురా అంటే ఏం లేదు మార్గం, ఒకటే మార్గం, నీ మీద పన్నులు
కాబట్టి మిత్రులారా, మనము గత పండిత జాతకథనే కాదు, నాలుగు వందల ఐదు వందల నలభై ఏడు జాతకథలు ఉన్నాయి.
సమకూర్చుకుంటాం. కలిసి మొత్తం ఇరవై ఆరు వేల కోట్లు. మరి మిగిలిన యాభై నాలుగు వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారా?
ఈ జాతకథలు మీరు చదవడం మొదలు పెట్టండి. మన దేశ చరిత్ర ఈ రోజు ఆరు లక్షల మందిరాలు అంటే నాలుగు లక్షల మందిరాలు అంటే జాతకథల మీద ఆధారపడ్డ మందిరాలే.
కేంద్రం వాడు ఇస్తాడు. కేంద్రం వాడు ఏమి ఇస్తాడు? రెండు మాటలు పలికిస్తున్నారు ఈ మధ్య. ఆ అంటే అమరావతి సీఎం బాగానే ఉందా?
అవి మనకు రావాలంటే జాతకథలు నీకు తెలియకుండా నువ్వు ముందుకలేవు.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.